అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు నివాసానికి చిన్నజీయర్ స్వామి వచ్చారు. వికాస తరంగిణి సంస్థ భాగస్వామ్యంతో మహిళలకు క్యాన్సర్ పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచిత చికిత్స అందిస్తున్నామని స్వామీజీ అన్నారు. ప్రతి గ్రామంలో 20 మంది మహిళలకు శిక్షణ ఇవ్వాలని ఉద్దేశించినట్టు వివరించారు. ఏపీ ప్రభుత్వ సహకారం లభిస్తే ఈ సేవలు మరింత విస్తృతంగా అందించే ప్రణాళిక సిద్ధం చేస్తామని స్వామీజీ అన్నారు.
మంచి సూచన చేశారు. మీరు రావడం మా అదృష్టం. దాంతోపాటు సూచన చేసి ఆ బాధ్యత నా సతీమణికి అప్పచెప్పారు. సతీమణికి అప్పచెప్పింటే నేను సగ భాగమైన దాంట్లోనే. అందులోకి మీ దయ వల్ల, పెద్దల దయ వల్ల ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాను నేను. మీరు ఇచ్చిన సూచన నాకు బాగా నచ్చింది, మంచిది. నేను తప్పనిసరిగా ప్రభుత్వ పెద్దలతో, ముఖ్యమంత్రితో మాట్లాడి అంగన్వాడీ టీచర్స్ని మహిళల్ని కంబైన్ చేసి మీరు తెలంగాణలో ఏ విధంగా ప్రోగ్రాం సక్సెస్ చేశారో దానికోసం నేను మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తామని చెప్పి మా ఆవిడ నేను కూడా మీకు మనస్ఫూర్తిగా. రెండోది ఏంటంటే, నేను వచ్చే నెల 15వ తారీఖు నుంచి అసెంబ్లీలో ఉంది, అసెంబ్లీ ఉంది నాకు. నేనే దానికి స్పీకర్ ఉన్నాను కాబట్టి ఈ పాయింట్ అసెంబ్లీలో కూడా సుదీర్ఘ చర్చించే ఏర్పాటు చేస్తాను.